కుటుంబ విషయంలో ఆలోచనలో స్థిరత్వం ఉండదు. ఉద్యోగమున అదనపు బాధ్యతల వలన మానసిక ఒత్తిడి పెరుగుతున్నది. కొన్ని వ్యవహారాలు మందకోడిలా సాగుతాయి. దైవ కార్యక్రమంలో పాల్గొంటారు. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసిరావు. కుటుంబ సభ్యులు మిమ్మల్ని చూసి గర్వపడతారు. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. మీరు పెండింగ్లో ఉన్న డబ్బును పొందవచ్చు. మీరు సీనియర్ అధికారుల అసంతృప్తిని ఎదుర్కోవలసి రావచ్చు. ఈరోజు పని మీద ఎక్కువగా ధ్యాస ఉండదు. ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలి, కుటుంబంతో కలిసి సమయాన్ని గడపాలి అనే ఆలోచన కలిగి ఉంటుంది. వచ్చింది కూడా చేతికి నిలవకుండా కంటిరెప్ప దూరంలో మాయమైపోవచ్చు. అలాంటి ఖర్చులతో మీరు బాధపడుతూ ఉంటారు. ఈ రాశివారు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు.